మన మనసు ఆహ్లాదంగా, ప్రశాంతంగా, తృప్తితో ఉన్నట్లయితే పరిపూర్ణమైనటువంటి మానసిక ఆరోగ్యం మనకి ఏర్పడుతుంది. ఆ మానసిక ఆరోగ్యం మనకు శారీరక ఆరోగ్యానికి మార్గదర్శకం కాబడుతుంది. కాబట్టి సంతోషం, ఆనందం, సుఖము, శాంతి, తృప్తి ఇవన్నీ కూడా మనం ఇక్కడ పొంది ఈ యొక్క సారిని మన ఇళ్లకు తీసుకువెళ్ళి మనం ఇంట్లో కూడా అదే వాతావరణాన్ని మనం సృష్టించుకొని మనం చక్కని జీవనయానం సాగించాలి. ఇది భగవంతుడు ప్రసాదించినటువంటి అమూల్యమైనటువంటి జన్మ. ఈ జన్మ తల్లిదండ్రుల ద్వారా మనకు ప్రసాదింపబడింది. అది భగవత్ కృప ద్వారా ఈ భౌతిక ప్రపంచంలో మనం ప్రవేశించి మనం అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు సాగిస్తూ మన జీవనయానంలో ఒక ఆధ్యాత్మిక భావనతో మనుగడ సాగించడం ద్వారా మనకు ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి మనలో ఏర్పడి మన జీవితాశయంలో ఒక అద్భుతమైనటువంటి శిఖరానికి చేరుకునేటువంటి అవకాశం మనకి ఏర్పడుతుంది. అంచేత మనం కొనలేనటువంటిది, మనం వెచ్చించలేని, మనం దొరకనటువంటి వస్తువు ఏది అన్నట్లయితే శాంతి, తృప్తి, ఆనందం, ఆహ్లాదం, సంతోషం, సుఖము, ఆరోగ్యం, ఆయుష్ ఇవన్నీ కూడా మనం దేనివల్ల పొందగలుగుతామంటే కేవలం మానసిక ఆనందం. ఆ మానసిక ఆనందం దేనివల్ల ఏర్పడుతుంది అంటే ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానము ద్వారా ఏర్పడుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం ఈ యొక్క అమృత వనంలో మనకు లభించింది. ఆ లభించినటువంటి ఆ అమృత వనంలో లభించినటువంటి ఆ తాత్విక జ్ఞాన సంపదను మనం ఎంత కావాలి అని మనం కోరుకుంటే అంతా మనకు లభిస్తూనే ఉంటుంది. కాబట్టి మనం ఆశించినటువంటి ఆ యొక్క పాత్రను బట్టి ఆ యొక్క ఆధ్యాత్మిక ఆనందం, ఆధ్యాత్మిక తత్వ సంపద మనకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఆధ్యాత్మిక తత్వ సంపదను ఇక్కడ నుండి మనం సమకూర్చుకొని మనం పుట్టిల్లి నీళ్ళు అనేటువంటి భౌతిక ప్రపంచానికి చేరినప్పుడు మనకి ఆ సంపద మనకి ఎంతో.